హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ కారం పొడిని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ ఈ కారం పొడి వేసి దానిపైన నెయ్యి వేసి రోజుకొక ముద్ద తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. హెయిర్ లాస్ తగ్గాలన్నా, హెల్తీగా హెయిర్ గ్రో అవ్వాలన్నా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలనుకున్నా, బీపీ, షుగర్ ఇలా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుందండి ఈ కారపొడి. ఇంతకీ ఈ కారం పొడి ఎలా తయారు చేయాలో ఏంటో చూద్దామా? ముందుగా ఫ్రెష్గా తెంపుకున్న కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక జాలీలో వేసి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా కరివేపాకుని తెంపి ఒక కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెడు అవిసె గింజలు, 15 to 20 ఎండుమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ధనియాలు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు రెడీగా పెట్టుకోవాలండి. ఒక మందపాటి గిన్నెలో అవిసె గింజలను వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. చూడండి, అవిసె గింజలు ఫ్రై అయిపోయాయి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి కూడా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనం తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. కరివేపాకు ఇక్కడ ఫ్రై అయిపోయిందండి. వాటిని కూడా పక్కన పెట్టుకుందాము. మళ్ళీ అదే గిన్నెలోకి ఒక గుప్పెడు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేయాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి వేస్తే ఫ్రై అయిపోతుందండి. తర్వాత చల్లారిన అవిసె గింజలను, తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు, మినపప్పు, శనగపప్పు మిశ్రమం ఉంది కదా, వాటిని కూడా మిక్సీలో వేయాలి. ఎండుమిర్చి, చింతపండు, పల్లీలను కూడా వేసి మిక్సీ చేసుకుందాం. మిక్సీ పట్టడంలోనే ఉందండి ఈ కారపొడి విడివిడిగా రావడం అనేది ఎలా అనేది. మిక్సీని ఒకేసారి తిప్పకుండా మెల్లమెల్లగా ఈ విధంగా తిప్పుకోవాలండి. కొంచెం మిక్సీ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసి మళ్ళీ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేయాలండి. చూడండి, పొడి పొడిగా ఎలా వచ్చిందో. ఒకేసారి తిప్పడం వల్ల మెత్తగా అవుతుంది, అందుకని మెల్లమెల్లగా మిక్సీని ఆన్ చేస్తూ ఆఫ్ చేయాలండి. చూడండి, మన అవిసె గింజల పొడి రెడీ అయిపోయినట్టేనండి. నేను ఇది అమ్మ వాళ్ళకు ఇంట్లో రెడీ చేశానండి. చూడండి, ఒక గాజు సీసాలోకి వేసి స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెడితే 2 to 3 months వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. మా అమ్మ ఎప్పటి నుండో అడుగుతుందండి ఈ కారపొడి చేయమని, ఇన్నాళ్ళకి కుదిరింది. మా అమ్మకైతే ఇది 2 to 3 months వరకు వస్తుంది. తను ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. పిల్లలకి ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూపిద్దాం. వేడి వేడి అన్నంలోకి ఒక 2 స్పూన్ల అవిసె గింజల కారం, ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి మంచిగా కలిపి పిల్లలకి అందరికీ టేస్ట్ చేయమని పెట్టామండి. ఇక్కడ సరిపోకపోతే మళ్ళీ ఒక 2 స్పూన్ల అవిసె గింజల పొడి వేసి నెయ్యి వేసి మళ్ళీ కలుపుతున్నాను. చూడండి, పిల్లలు నాకు కావాలంటే నాకు అన్నట్టుగా పోటీ పడి మరీ తిన్నారండి. చూడండి, రెడీగా కూర్చున్నారు. ఎంత బాగా ఉందంటే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఈ లాస్ట్ ముద్ద మాత్రం మన సబ్స్క్రైబర్స్ అందరికీ అండి. Thank you for watching. Please like, share and subscribe.